నమస్తే అండి, సుజాత కిచెన్కు స్వాగతం. ఈ దసరాకు అమ్మవారికి 9 రోజులు నైవేద్య ప్రసాదాల తయారీ సిరీస్లో భాగంగా ఈరోజు పాలు విరగకుండా బెల్లంతో క్షీరాన్నం తయారు చేయడానికి కప్పు బియ్యం 2 సార్లు కడిగి గంట నానబెట్టుకోవాలి. స్టవ్ పై గిన్నె పెట్టి బియ్యం తీసుకున్న కప్పుతో 2 కప్పుల నీళ్లు, 2 కప్పుల పాలు పోసి ఒక పొంగు వచ్చిన తర్వాత నానిన బియ్యం వేసి ఓసారి కలిపి మధ్య మధ్యలో కలుపుతూ అన్నం మెత్తగా ఉడికే వరకు ఉడికించాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ పై నుంచి దించాలి. పాలు పూర్తిగా ఎగిరిపోయి చిక్కబడే వరకు ఉంచకూడదండి. పరమాన్నం చల్లారాక మరింత గట్టిపడుతుంది. ఈ పాలన్నంలోకి కప్పున్నర బెల్లం, పావు స్పూన్ యాలకుల పొడి, చిటికెడు ఉప్పు, అవైలబుల్గా ఉంటే అరకప్పు మీగడ వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ పై ఉండగానే బెల్లం అస్సలు కలపకూడదు. అలా కలిపితే పాలు విరిగిపోతాయి. వేరే గిన్నెను స్టవ్ పై పెట్టి టేబుల్ స్పూన్ నెయ్యి, 10 జీడిపప్పు వేసి కాస్త రంగు మారే వరకు వేపి 10 కిస్మిస్ వేసి లో ఫ్లేమ్లో ఎర్రగా వేపి పరమాన్నంలో వేసి మరోసారి బాగా కలుపుకొని కాస్త చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యం నివేదించడమేనండి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు పెట్టకూడదు. పాయసాన్న ప్రియ గాయత్రీదేవి అమ్మవారి కటాక్షం అందరికీ లభించాలని వేడుకుంటూ నమస్కారాలతో మీ Sujatha Kitchen.